మలయాళంలో విజయం సాధించిన స్ఫటికం చిత్రం ఆధారంగా రూపుదిద్దుకున్న చిత్రం vajram. కళా తపస్వి కె విశ్వనాథ్, అక్కినేని నాగార్జున తండ్రి కొడుకులుగా నటించారు. శుభ సంకల్పం చిత్రంతో నటుడిగా కెమెరా ముందుకు వచ్చిన విశ్వనాథ్కు ఆ చిత్ర విజయంతో మంచి డిమాండ్ ఏర్పడింది. అందుకే అవకాశాల ఒత్తిడి తగ్గించుకోవడం కోసం సినిమాకు 16 లక్షల పారితోషికం కావాలని విశ్వనాథ్ అడగడంతో vajram చిత్ర నిర్మాత సిఎల్ నర్సారెడ్డి అంగీకరించడం విశేషం. ఆ రోజుల్లో అక్కినేని తీసుకునే పారితోషికం కంటే ఇది ఎక్కువ కావడం గమనార్హం. ఎస్వి కృష్ణారెడ్డి దర్శకత్వం వహించిన vajram 1996 జనవరి 5న విడుదలైంది. సినిమాపై భారీ అంచనాలు ఉండడంతో అవి అందుకోలేక vajram బాక్సాఫీస్ దగ్గర చతికిలబడింది. రోజా, ఇంద్రజ ఇందులో హీరోయిన్లుగా నటించారు.